హలో అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే ఆనియన్ బోండాని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఇది ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులో 1 కప్ వరకు ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసుకొని చేత్తోనే మంచిగా మ్యాష్ చేసుకోవాలి. వీటినైతే మనం సాల్ట్ వేసాం కదండి, ఈ సాల్ట్ వేయడం వల్ల ఆనియన్లో ఉండే వాటర్ అంతాను బాగా రిలీజ్ అవుతుంది. ఆనియన్లో ఉండే వాటర్ అంతా బాగా రిలీజ్ అయ్యేంత వరకు చేత్తోనే బాగా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, ఆనియన్ని మరీ సన్నగా కాకుండా మరీ పెద్ద పెద్ద ముక్కలు కాకుండా ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను చాలా బాగుంటుంది. ఇందులో హాఫ్ కప్ వరకు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పావు కప్పు వరకు పుదీనా వేసుకోవాలండి. పుదీనా కంపల్సరీ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, 2 పచ్చిమిర్చి ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిని ఈ విధంగా దంచి ఫ్రెష్గా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో హాఫ్ కప్ వరకు శనగపిండి, 2 స్పూన్ల బియ్యం పిండి, 2 స్పూన్ల మైదా పిండి వేసుకొని చేత్తోనే ఫస్ట్ బాగా కలుపుకోవాలి. వీటిని వాటర్ వేయకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఆనియన్ నుంచి వచ్చిన వాటర్తోనే పిండిని అయితే మనం ఫస్ట్ కలుపుకోవాలి. వాటర్ వేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఒక 2 స్పూన్ల వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేయకుండా 2 స్పూన్స్ వరకు వాటర్ వేసుకుని ఈ విధంగా పిండిని అయితే బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ఉంటలుగా చేసి మనం ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది లేదని ఒకసారి చెక్ చేసుకుని ఆయిల్ అయితే బాగా వేడిగా ఉండాలండి. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉంటలుగా చేసి వీటిని అయితే ఇందులో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత ఆయిల్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాల పాటు వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం వెంటనే కలర్ చేంజ్ అయిపోతుంది అనేసి తీసేయకూడదండి. హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు కాల్చకూడదు వీటినైతే. లో ఫ్లేమ్లోనే 10 నిమిషాలు కంపల్సరీగా వీటినైతే మంచిగా మనం ఫ్రై చేసి తీసుకోవాలి. అప్పుడే పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది మనకు. రెండు పక్కల తిప్పుకుంటూ మంచిగా వీటినైతే ఫ్రై చేసి తీసుకోవాలి. అంతే అండి, మన ఆనియన్ bonda అయితే రెడీ అయిపోయింది. బయట టీ షాపుల్లో దొరికే విధంగా ఉంటుందండి ఈ onion bonda. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.